ముఖ్యంగా కోవూరు రమేష్ రెడ్డి అన్న ప్రోత్సహించి మన ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఈ పార్టీలోకి అన్నను పిలుచుకొని రావడం జరిగింది. కాబట్టి దీనికి అందరూ సూర్యన్నకు నేను హృదయపూర్వకంగా మన పార్టీలోకి వస్తుంటే దానికి మనకు ఎంతో సంతోషంగా ఉంది. అన్న ఏ రోజైనా సరే ఈ ఏరియాలో పలానా సమస్య ఉంది అని చెప్తే మనమందరం కలిసి అన్నకు సపోర్టుగా ఈ ఈ ఏరియాలో అన్ని చేయాల్సింది ఉంటుంది. అట్లనే అన్న కూడా చాలా సీనియర్ నాయకుడు, అన్ననే ఈ ఏరియాలో ఏదైనా పరిష్కరించుకోగలడు. ఒకవేళ ఏదైనా పరిష్కరించుకోలేని ఏదైనా సమస్యలు వస్తే ఆ రోజు మనమందరం కలిసి ఇక్కడ ఏదైనా పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.
అన్న దాదాపుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా కల్లూరు నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు కూడా జనరల్గా చాలా పరిచయస్తులు మాకు. పేదలకు కష్టం వస్తే అంటే దాదాపుగా తన చుట్టుపక్కల ఉన్నటువంటి జేమ్స్పేట కానీ మత్స్యకాలనీ కానీ టోటల్ అంతటికి కూడా ఆయనతో నేను రెండు వేల పదకొండు ఎంపీ ఎలక్షన్ నుంచి చాలా బాగా పనిచేసినాను. కార్యదీక్షాపరుడు. కొన్ని కారణాల వల్ల తెలుగుదేశం ఉండడం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పథకాలకు ఆకర్షితుడై తిరిగి మా పార్టీలోకి రావడం ఎంతో సంతోషకర విషయం.
జగనన్న చేసిన ప్రతి పని ప్రతి బీద వాళ్లకు ప్రతి అందరికీ సంతోషదాయకంగా ఉంది. కాబట్టి ఈ పథకాలన్నీ ఇలాగే కొనసాగుతూ ఉన్నాయి. వేరే ఏ నాయకుడు కానీ ఏమి కానీ చెప్పిన పథకాలను సవ్యంగా అమలుపరిచిన నాయకుడు అంటే ఏకైక నాయకుడు మన జగనన్న. కాబట్టి ఉత్తరోత్తరాలు కూడా మనకు రాబోయే కాలంలో కూడా ఈ మన నెక్స్ట్ ఐదేళ్లలో కూడా మనకు పథకాలు కానీ మనకు మన శ్రేయోభిలాషిగా మనకి ఏ ఇది కావాలన్నా కూడా చేయగలిగేవాడు మన నాయకుడు జగనన్న మాత్రమే. మనకు అట్లనే స్టేట్లో జగనన్న ఎట్లనో మన రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ఊళ్ళో అన్ని కులాలకు, అన్ని వాళ్లకు, అన్ని వర్గాల వారికి కూడా అన్ని రకాల సాయం చేస్తున్నాడు. ఆయన శక్తికి మించి దానం చేస్తున్నాడు. కాబట్టి మనమందరం ఆయన మనస్ఫూర్తిగా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన పట్ల ఆకర్షితుడై పేద ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన సహాయానికి ముగ్ధుడై ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మనం చేసిన అభివృద్ధికి ముచ్చటపడి వ్యక్తిగతమైనటువంటి మానసిక విశాలతతో ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని, ప్రతి వర్గాన్ని మనము దగ్గరికి తీసుకున్న విధానానికి సంతోషపడి నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేత పట్టి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ యొక్క అభివృద్ధిలో భాగస్థుని కావాలి. ముఖ్యంగా ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీని ఎంతో అభివృద్ధి జెండా చేసింది, ఇంతకు రెండింతలు అభివృద్ధిని చేసుకునేందుకు నేను కూడా ఒక పాత్రధారిని కావాలి అని చెప్పి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న స్థాపించినటువంటి జెండాకు ఆకర్షితుడై ఈరోజు మన పార్టీలో చేరుతా ఉన్న సూర్యన్నకు హృదయపూర్వకంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నా. అన్న మన పార్టీలోకి రావడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విజయం కోసం ప్రయత్నం చేయబోతా ఉన్నందుకు ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఒకటికి రెండింతలు బలం పెరిగిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా. కారణం, దాదాపు ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలోనే స్థానికుడై ఉండి అనేక రకాల సమస్యలతో పోరాటం చేస్తూ స్థానిక పేదరిక మనుషులతో దగ్గరై మమైకమై ఎక్స్ఎమ్మెల్యే రమణారెడ్డి గారికి స్వయాన బావమరిదై చాలా రాజకీయ ప్రాబల్యాన్ని, సంబంధ బాంధవ్యాలు కలిగిన మనిషి ఈరోజు మన పార్టీలోకి రావడం అన్నది, అది కూడా ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగబోయే ఎన్నికల కంటే ముందు మన పార్టీలో చేరడం నిజంగా మనకు శుభ పరిణామం, ఒక మంచి సూచిక. ఇది ప్రారంభం కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ నియోజకవర్గంలో ఎన్నికల ప్రారంభ దశలో సూర్యన్న మొట్టమొదటి వాడు మన పార్టీలో చేరడం తెలుగుదేశం పార్టీ నుంచి. ఇక్కడ కూడా ఒక్క మాట మనం చెప్పి వదిలేయాల, మన పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ వారు నీకు పన్నెండున్నర లక్ష డబ్బులు ఇస్తాం, ఇరవై ఐదు లక్షలు డబ్బులు ఇస్తామని చెప్పి మనల్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఆశ పెట్టి. కానీ సూర్యన్న లాంటి మర్యాదస్తులను ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన పేదల యొక్క సహాయమే వారిని ఆకర్షిస్తా ఉంది వారిని. ఇది తెలుగుదేశం పార్టీ వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకుండే వ్యత్యాసం. రేపొద్దున భవిష్యత్ కాలంలో కూడా మళ్ళీ ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మళ్ళీ ఇక్కడ మనం నలభై వేల ఓట్లతో మనం గెలవబోతా ఉన్నాం. నూట ఇరవై నూట ముప్పై సీట్లతో జగన్మోహన్ రెడ్డి రెండవసారి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. మళ్ళీ ఐదు సంవత్సరాలు మనం ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సముచితమైన స్థానాన్ని ఎవరికెవరికైతే ఇవ్వాలనో వారందరికీ కూడా ఇటువంటి యొక్క పెద్దల సలహాలు తీసుకొని సంప్రదించే రాజకీయ ప్రయాణాన్ని ముందుకు రాచమల్లు కొనసాగిస్తాడని చెప్పి ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీలో సూర్యన్నకు సంబంధించిన యువత ఎవరైతే ఉండారో వారందరినీ కూడా నా సోదర సమానులుగా భావించి వారి యొక్క అభ్యున్నతి కోసం, రాజకీయ అభివృద్ధి కోసం మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రోత్సహిస్తానని చెప్పి మాట ఇస్తూ సెలవు.